నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు ఒక మంచి అద్భుతమైన పోషకాహారాల గని అయినటువంటి Karnataka style Bisi bele bath ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇది చాలా బలవర్ధకమైన ఆహారం, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా చిటికెలో ఫటాఫట్ ధనాధనం చేయొచ్చు, మళ్ళీ కర్రీతో పని లేకుండా. దీనికోసం ముందుగా వచ్చేసి ఒక కప్పు కందిపప్పుని, అదేవిధంగా ఒక కప్పు బియ్యాన్ని, రెండు ఈక్వల్గా తీసుకుంటేనే మనకి టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఈ రెండు కప్పులకు గాను ఆరు కప్పుల వాటర్ని పోసేసి ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల వరకు చక్కగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటేనే మనకి రుచి అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. చూసారా, నేను ఒక కప్పు బియ్యం ఒక కప్పు కందిపప్పుకు గాను ఆరు కప్పుల వాటర్ని అయితే పోసి ఒక అరగంట నానటానికి పక్కన పడేసాను. ఈలోపు మనము ఈ బియ్యం నానేలోపు మనం దీనికి కావలసిన పదార్థాలన్నీ రెడీ చేసుకుందాం. ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకోండి. చూసారా, ఈ విధంగా ఈ కందిపప్పు బియ్యం నలభై ఐదు నిమిషాలు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనము వీటిలో ఒక స్పూన్ పసుపు, అదేవిధంగా దీనికి సంబంధించిన బిసిబిల్లే బాత్కి అన్ని రకాల కూరగాయలు ఏ ఉంటే అవి, పీసు, బీన్స్, క్యారెట్, క్యాలీఫ్లవరు, బంగాళదుంప, పచ్చిమిర్చి రెండు, క్యాబేజీ కూడా వేసుకోవచ్చు, టమాటా మాత్రం వేయకండి. వేసేసి ఒకసారి కలిగి తిప్పుకొని మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ని గట్టిగా రానివ్వండి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేయండి. చూసారా, ఇందులోనే ప్రోటీన్, ఫైబర్, వెజిటబుల్స్, మినరల్స్ అన్నీ అందుతాయి. ఒక్క ఫుడ్ ఇది చేసుకుంటే చాలు మనకి. అంతేకాకుండా దీనికి ఒక మసాలా తయారు చేయాలి. ఆ మసాలా వలన మనకి గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా పోతాయి. దానికోసము ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూను మినపప్పు, పచ్చిపప్పు, కొంచెం లవంగాలు, కొంచెం చెక్క, ఒక యాలుక్కాయ వేసేసి కొంచెం దోరగా అంటే లైట్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేయండి. అలాగే ఒక పది మిరియాలను కూడా యాడ్ చేయండి. ఇవి కొంచెం వేగి కొంచెం మంచి అరోమా స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు దీంట్లో వచ్చేసి ఒక ఆరు నుంచి ఏడు వరకు మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువలో వేసుకోవచ్చు. ఎండుమిర్చిని వేయండి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలని వేయండి. ధనియాలను కూడా దోరగా జస్ట్ కొంచెం అలా వేయించండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఒక టీ స్పూను జీలకర్రని వేయాలి. జీలకర్రని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. కట్టేసి ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసేసి మొత్తం అంతా కలిగి తిప్పి పక్కన పెట్టండి. అంతేకాకుండా ఇందులో ఒకటి నుంచి ఒకటిన్నర టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని, తురిమిన ఎండు కొబ్బరి పొడి కూడా వేయండి. ఎందుకంటే మన Bisi bele bath చాలా కమ్మగా ఉంటుంది కొబ్బరి వేయటం వల్ల. చూసారా, ఈ విధంగా వేసేసి దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని చక్కగా పొడి కింద కొట్టి పక్కన పెట్టేసుకోండి. దీన్ని బిసిబిల్లే బాత్కి యాడ్ చేయాలి. దీన్ని Bisi bele bath మసాలా అంటారు. ఇప్పుడు వచ్చేసి అదే ప్యాన్లో ఇంకొక రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకొని దానిలో ఆవాలు వేసి చిటపట్లాడించండి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్ది కరివేపాకు, ఒక హాఫ్ కప్పు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసేయండి. ఇందులోనే కొంచెం క్యాప్సికము, అదేవిధంగా టమాటా. క్యాప్సికమ్ అనేది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసేసి వీటిని బాగా టమాటా మెత్తగా అయిపోయే వరకు వేయించుకోండి. దీనికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. ఇందాక మనము Bisi bele bath పప్పు అన్నం ఉడికిచ్చాం కదా, అందులో కూడా కొద్దిగా సాల్ట్ వేయాలండి, నేను చెప్పటం మర్చిపోయాను. ఇప్పుడు వచ్చేసి దీనికి బాగా చిక్కగా తీసినటువంటి చింతపండు గుజ్జును కూడా కలిపి ఈ Bisi bele bath కోసం తయారు చేసుకున్నటువంటి మసాలా పౌడర్ని కూడా యాడ్ చేయాలి. చూసారా, ఒక రెండు నిమిషాలు దీన్ని ఈ విధంగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత రెండు నుంచి నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసేసి కొంచెం ఉడకనివ్వండి. మీకు Bisi bele bath కొంచెం జ్యూసీగా కావాలంటే నాలుగు కప్పులు వేసుకోండి, లేదు కన్సిస్టెన్సీ కొంచెం సెమీ లిక్విడ్గా ఉండాలంటే రెండు కప్పులు వేసుకోండి. ఉడికిన తర్వాత ఇదిగోండి మన కూరగాయలు పప్పు అన్నం బాగా ఉడికిపోయినాయి కదా, దీన్ని మొత్తాన్ని తీసుకెళ్ళేసి ఆ తాలింపుకైతే యాడ్ చేసేసేయండి. చూడండి ఎంత బాగా ఉడికిందో, చూస్తుంటేనే భలే కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా అనిపిస్తుంది. చూసారా, దీన్ని ఒక్కసారి మళ్ళీ కలయి తిప్పేసి ఈ బాండీలో దీన్ని వేసేయండి. వేసేసి మొత్తం అంతా చక్కగా కలిసేటట్టు కలయి తిప్పేసేయండి. అంతే, Bisi bele bath రెడీ అయిపోయింది. ఇది ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుందంటే ఇందులోనే ప్రోటీన్స్, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ అన్నీ వచ్చేస్తాయి. చేయటం ఈజీ, అలాగే చాలా బలవర్ధమైన శక్తివంతమైన ఆహారం పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ. వారంలో ఒకటి రెండు సార్లు ఇది మనం చేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో వచ్చేసి కొంచెం ఉప్పు కారం బ్యాలెన్స్ చేసుకొని వేయించినటువంటి జీడిపప్పు అలాగే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇది ఎక్కువ బూందీతో తింటారు, నాకు ఇంట్లో బూందీ లేదు అందుకే వేయలేదు. మీ ఇంట్లో బూందీ ఉంటే బూందీ కూడా పక్కన పెట్టుకొని వడ్డించుకోండి. అంతే, Bisi bele bath రెడీ అయిపోయింది. మరి నచ్చిందా రెసిపీ? నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. Thank you.